శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. కులాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు తమ సొంతంగా పూజ చేసుకోవాలని, తద్వారా ప్రతి కుటుంబం భగవంతుడికి దగ్గర కావాలనేదే మా ఆకాంక్ష. అందుకే ఈ Demo వీడియోలన్నీ చేసి మీకు అందిస్తూ ఉంటాం. ఈరోజు వీడియోలో మీకు అనంత పద్మనాభస్వామి పూజ ఎలా చేసుకోవాలి అనేది వివరిస్తాను. దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ పూజకి కావాల్సిన సామగ్రి ఏమిటో ఇక్కడ చూపిస్తున్నాం చూడండి. సామాన్యంగా మనం పూజకి ఉపయోగించే సామగ్రే, దానికి తోడు ఒక ఎర్ర తాడు తీసుకుని దానికి 14 ముడులు వేసి ఒక తోరం తయారు చేసుకోండి. అలాగనే గోధుమ పిండితో హల్వాలాగా తయారు చేస్తారు కదా, ప్రసాదం చేసుకోండి. విష్ణుమూర్తి యొక్క ఫోటో ఒకటి పెట్టుకోండి. దూదితో 2 వస్త్రాలు చేసుకోండి. పంచామృతాలు సిద్ధం చేసుకోండి. ఇవి ముఖ్యంగా కావాల్సినవి. మిగతావన్నీ కూడా మన ఇంట్లో ఉండే పూజా సామగ్రి. ఈ పూజ యొక్క PDF ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, అది చూసి అందరూ చేసుకోవచ్చు. ఈ వ్రతం చేసుకునే ముందు ఒక ముఖ్యమైన మాట. మీకు దగ్గరలో ఎవరైనా సద్బ్రాహ్మణుడు, పురోహితుడు ఉండి వాళ్ళు చక్కగా చేయగలరు అనుకోండి, వాళ్ళని ఇంటికి పిలిచి వాళ్ళ చేత చేయించుకోండి వ్రతం. ఆ పురోహితుడు కానీ ఏ ఉపాసనాపరుడు అనుకోండి, మీ అదృష్టం. అలాంటి బ్రహ్మవేత్తలు ఇంటికి వస్తే కనుక సాక్షాత్తు బ్రహ్మగారు వచ్చినట్టే. అలాగే వారికి దక్షిణ సమర్పించుకోండి. ఒకవేళ నేను ఈ సంభావనలు ఇవి ఇచ్చే స్థితిలో లేనండి, లేకపోతే మా చుట్టుపక్కల ఎవ్వరు పురోహితులు దొరకరు, మేము ఏదో వేరే దేశంలో ఉన్నాం అనుకున్నారనుకోండి, అప్పుడు హాయిగా ఈ Demo వీడియో పెట్టుకుని మీరు పూజ చేసేసుకోండి. ఏదైనా సరే పురోహితుడు మీ ఇంటికి వచ్చినా దీంతో చేసినా సరే భక్తితో చేయండి. చేస్తే భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. మీకు పూజకి సంబంధించి ఏమైనా ప్రశ్నలు వచ్చినా వాటిని కామెంట్స్ రూపంలో అడిగితే మా అడ్మిన్ వాటికి సమాధానం డిస్క్రిప్షన్లో పెడతాడు. సరే, ఇప్పుడు మనం పూజ ప్రారంభిద్దాము. ముందుగా గణపతి ప్రార్థన, గురు ప్రార్థన చేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఇప్పుడు దీపానికి బొట్లు పెడుతూ ఇదిగో ఈ శ్లోకం చదవండి. దీపారాధన చేద్దాం. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. ఇప్పుడు ఆచమనం చేద్దాం. మన పూజకెప్పుడు 2 పంచపాత్రలు పెట్టుకోవాలి. అందులో ఒకటి మనం చేసే వాటికంటే ఆచమనం చేయడం, లేకపోతే మన వేలు తీసుకువెళ్ళి నీళ్ళల్లో ముంచటం, అలాంటివన్నీ మన కోసం ఒక పంచపాత్ర. రెండోది భగవంతుడికి చేసే ఉపచారాలు ఉంటాయి, వాటన్నిటికీ ఇంకొక పంచపాత్ర. ఇవి రెండు పెట్టుకోవాలి. ఇప్పుడు మీ పంచపాత్రలో జలంతో ఆచమనం చేస్తూ ఇదిగో ఈ కేశవనామాలు చదవండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. ఇవి పురుషులైతే స్వాహ అని, స్త్రీలైతే నమః అని మొట్టమొదటి మూడు నామాలకి చదువుకోవచ్చు. ఇప్పుడు మీ చెయ్యి కడిగేసుకోండి, ఎందుకంటే ఇప్పటిదాకా ఆచమనం చేశారు, ఎంగిలైంది కదా, అందుకని చెయ్యి కడిగేసుకోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు కొన్ని అక్షింతల వాసన చూసి మీ ఎడం వైపుకి చల్లుకోండి. మీ పక్కన భార్య ఉంటే కనుక భార్యకి ఎడం వైపుకి చల్లండి, ఇద్దరికి మధ్యలోకి చల్లకూడదు. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామానికి ఇదిగో చూపిస్తున్న ముద్ర పట్టండి. దీన్ని నాసిక ముద్ర అంటారు. ఈ ముద్ర పట్టి లోపలికి గాలి పీల్చుకొని మీ నాసిక మూసేసి ఇప్పుడు ఈ శ్లోకం లోపలే అనుకొని ఆ తర్వాత గాలిని బయటకు వదిలేయండి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. ఇప్పుడు ఘంటానాదం చేస్తూ ఈ శ్లోకం చదవండి. అంటే ఇక్కడున్న నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే అవన్నీ వెళ్ళిపోవాలి అని సంకల్పిస్తూ. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం. ఇప్పుడు మనం ఈ పూజకి సంకల్పం చెప్దాం. మీ మనస్సులో కోరిక చెప్పుకుని స్వామికి నమస్కారం చేసుకుంటూ ఈ సంకల్పం చదవండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ అనంత పద్మనాభదేవతా ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మాకం సహ కుటుంబాన క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ అనంత పద్మనాభదేవతాముద్దిశ్య ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఇప్పుడు అనంత పద్మనాభస్వామి పూజ ప్రారంభించే ముందు మొట్టమొదట మనం విఘ్నాలు రాకుండా ఒక్కసారి గణపతిని స్మరించుకుందాం. అందుకని మీ పూజామందిరంలో చిన్న గణపతి విగ్రహం కానీ, పటం కానీ, లేకపోతే పసుపుతో చేసిన గణపతి కానీ ఉంటే ఆ మూర్తికి అక్షతలు వేస్తూ ఈ శ్లోకాలు చదవండి. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి పూజాది సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఇప్పుడు ఆ గణపతి దగ్గర వేసిన అక్షతల్ని కొన్ని తల మీద వేసుకోండి. ఇదే మీ సాంప్రదాయంలో విశ్వక్సేనుణ్ణి పూజించటం ఉందనుకోండి, విశ్వక్సేనుణ్ణి భావిస్తూ నమస్కారం చేసుకోండి. విశ్వక్సేనుడైనా వినాయకుడైనా ఇద్దరు కూడా మన పూజకి విఘ్నాలు రాకుండా రక్షించే దేవతాశక్తులు. ఇప్పుడు ఒకవేళ మీ దగ్గర కలశం ఉందనుకోండి, కలశారాధన చేయండి. కలశం పెట్టుకోవడం మీ సాంప్రదాయంలో లేకపోతే కంగారు పడిపోకండి. దేవుడి కోసం పెట్టిన పంచపాత్ర ఉంది, దానిపైన మీ చేతిని ఇలా ఉంచి అప్పుడు ఈ శ్లోకాలు చదువుకోవచ్చు. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మో మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. అందులో కొంచెం జలం తీసి మీ చుట్టూ ఉన్న పూజా ద్రవ్యాల మీద చల్లండి. పూజా ద్రవ్యాణి దేవమాత్మానం సంప్రోక్ష. ఇప్పుడు యమునా నదిని ఒక్కసారి స్మరించుకుందాం. అనంత పద్మనాభస్వామి పూజ చేసే ముందు యమునా నదిని స్మరించుకోవడం అనేది సాంప్రదాయం. విష్ణుపాద సముద్భూతే సర్వకామప్రదాయిని సర్వసౌభాగ్యదే దేవి యమునే తే నమో నమః. గోదావరి నమస్తుభ్యం సర్వలక్షణ సంయుతే సర్వపాప వినిర్ముక్తే వృద్ధగంగే నమోస్తుతే. కృష్ణవేణ్యై నమస్తుభ్యం కృష్ణవర్ణే సులక్షణే హరిప్రియే మహాదేవి భద్రాయై తే నమోస్తుతే. యమునా నదితో పాటు మనకి నీళ్ళిస్తున్న గోదావరిని కృష్ణని కూడా తలుచుకుందాం. యమునాదేవ్యై నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచారాన్ మనసా సమర్పయామి. భగవతి సర్వాత్మికా యమునా దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు. ఇప్పుడు ఒక్కసారి నవగ్రహాల్ని స్మరించుకుని ఈ శ్లోకం చదువుకోండి. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహదేవతాభ్యో నమః. అష్టదిక్పాలకదేవతాభ్యో నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచారాన్ మనసా సమర్పయామి. అనయా యథాశక్తి పూజయా చ శ్రీ నవగ్రహ దిక్పాలక దేవతా సుప్రసన్న సుప్రీత వరదో భవతు.
ఇప్పుడు మనం అనంత పద్మనాభస్వామికి షోడశోపచార పూజ చేద్దాం. మొట్టమొదట ధ్యానం. స్వామిని లక్ష్మీ సమేతంగా ధ్యానిస్తూ ఇదిగో ఈ శ్లోకం చదవండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. ధ్యాయామి. ధ్యాయామి అన్నప్పుడు ఒక పుష్పం తీసి స్వామి దగ్గర ఉంచండి. ఇప్పుడు ఆవాహనం అనే ఉపచారం చేద్దాం. అంటే స్వామిని మీ పూజా మందిరంలోకి ఆహ్వానించటం. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు దర్భలతో ఆదిశేషుడు స్వరూపాన్ని చేసుకుని కింద స్వామి ప్రతిమని ఉంచటం ఒక సాంప్రదాయం. లేకపోతే ఒక బట్ట పైన ఆదిశేషుడి బొమ్మని గీసి దానిపైన స్వామి ప్రతిమనుంచినా పర్వాలేదు. దానిపైన ఒక పువ్వు నుంచి ఇదిగో ఈ శ్లోకం చదవండి. కృత్వా దర్భమయం దేవం శ్వేతద్వీపే స్థితం హరిం సమన్వితం సప్తఫణైః పింగళాక్షం చతుర్భుజం స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన దర్భేస్మిన్ సన్నిధం కురు. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. తర్వాత తోరస్థాపన. మీరు ఇందాక 14 ముళ్ళు వేసి ఒక తోరాన్ని తయారు చేశారు కదా, దాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టండి. ఒకవేళ కలశం ఉంటే కనుక కలశానికి ముందు పెట్టండి, లేకపోతే ఆ స్వామి ప్రతిమకి ముందు పెట్టండి. పెట్టి శ్లోకం చదవండి. తస్యాగ్రతో దృఢం సూక్తం కుంకుమాక్తం సుతోరకం చతుర్దశ గ్రంథియుక్తం ఉపకల్ప్య ప్రపూజయేత్. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. తోరస్థాపనం కరిష్యామి. ఆ తోరం మీద పుష్పాలను ఉంచండి. ఇప్పుడు ఆసనం అనే ఉపచారం. స్వామి మీ మందిరంలోకి వచ్చారు కదా, ఆయనకి ఆసనాన్ని కల్పిద్దాం. కల్పద్రుమూలే మణివేది మధ్యే సింహాసనం స్వర్ణమయం సురత్నం విచిత్ర వస్త్రావృతమచ్యుత ప్రభో గృహాణ లక్ష్మీధరణీ సమన్విత. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఒక పుష్పాన్ని ఉంచండి. ఇప్పుడు పాద్యం అంటే స్వామికి కాళ్ళు కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి, తాగడానికి జలాన్ని ఇవ్వడం అన్నమాట. ఆ తర్వాత స్నానానికి కూడా. ఈ నాలుగు ఉపచారాలకి ఏం చేస్తారంటే జలాన్ని స్వామి పటానికి ఇలా చూపించి, పటాల మీద పోసేయకండి పాడైపోతే, ఒక చిన్న పాత్ర పక్కన పెట్టుకుని చూపించి అందులో వేసేయండి. ఇప్పుడు పాద్యం అనే ఉపచారం చేద్దాం. గంగాజలం సమానీతం సుగంధద్రవ్య సంయుతం పాద్యం త్వం ప్రతిగృహ్ణీష్వ దేవదేవ నమోస్తుతే. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
జలం చూపించి ఆ పాత్రలో వేసేయండి. ఇప్పుడు అర్ఘ్యం అనే ఉపచారం. ధర్మస్వరూప ధర్మజ్ఞ తులసీదామభూషణ కంబుగ్రీవమయా దత్తం గృహాణార్ఘ్యం నమోస్తుతే. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ జలం చూపించి పాత్రలో వేసేయండి. ఇప్పుడు ఆచమనం అంటే స్వామికి తాగడానికి నీళ్లు ఇవ్వడం అన్నమాట ఈ ఉపచారం. కర్పూరవాసితం తోయం సువర్ణకలసస్థితం దదామ్యాచమనం భక్త్యా దేవదేవ నమోస్తుతే. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్నానం అనే ఉపచారం. మీ దగ్గర పంచామృతాలు ఉంటే కనుక పంచామృతాలతో స్వామి ప్రతిమని ఒక చిన్న పళ్ళెంలో ఉంచి అభిషేకం చేయండి. లేకపోతే శుద్ధ జలంతో చేసినా పర్వాలేదు. అయిపోయాక స్వామి ప్రతిమను ఒక్కసారి కడిగేసి మళ్ళీ ఆ పీఠం మీద పెట్టేయండి. తీర్థోదకై కాంచన కుంభ సంస్థితై సువాసితైర్దివ్య సమంత్రపూతై మయ్యార్పితం స్నానమిదం గృహాణ పాదాబ్జ నిశ్చ్యూత నదీ ప్రవాహ. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామికి వస్త్రాన్ని సమర్పిద్దాం. ఇదిగో దూదెతో ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక వస్త్రద్వయం అంటే రెండు వస్త్రాల్ని తయారు చేసుకోండి. వాటిని పసుపులో ముంచి వాటిపైన కుంకుమ పెట్టండి. ఇప్పుడు అవి స్వామికి సమర్పిస్తూ ఈ శ్లోకం చదవండి. స్వర్ణాంచలం చిత్ర విచిత్ర శోభితం కౌశేయ యుగ్మం పరికల్పితం మయా దామోదర ప్రావరణం గృహాణ మాయాచల ప్రాకృత దివ్యరూప. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. నూతన వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మధారణానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామికి యజ్ఞోపవీతాన్ని సమర్పిద్దాం. మీ దగ్గర యజ్ఞోపవీతం ఉంటే కనుక చక్కగా స్వామికి మూర్తి దగ్గర కానీ పటం దగ్గర కానీ పెట్టండి. లేకపోతే దాని బదులు పుష్పం సమర్పించండి. సువర్ణతంత్రోద్భవ యజ్ఞసూత్రం ముక్తాఫలం స్యూతమనేకరత్నం గృహాణ తద్వత్కృతముత్తరీయం స్వకర్మసూత్రం ధరతే నమోస్తు. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఇప్పుడు గంధం అనే ఉపచారం. అందుకని స్వామికి చక్కగా చందనం పెడుతూ బొట్లు పెడుతూ ఇదిగో ఈ శ్లోకం చదవండి. కస్తూరికా చందన కర్దమాని కాశ్మీర సంయోజిత గంధసారైః విలేపనం స్వీకురు దేవదేవ శ్రీభూమి వక్షోజ విలేపనార్హం. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. గంధం సమర్పయామి. ఇప్పుడు స్వామికి పుష్పాలని సమర్పిస్తూ ఈ శ్లోకం చదవండి. ఆభరణాలని కూడా సమర్పిస్తున్నట్టుగా భావించండి. మనం ఏదైనా చక్కగా భావించగలిగితే ఆ ఉపచారం దేవతకి వెళ్ళిపోతుంది. చామంతికా వకుళ చంపక పాటలాబ్జ పున్నాగజాజి కరవీర రసాల పుష్పై బిల్వప్రవాళ తులసీదళ మల్లికాం భిత్వాం పూజయామి జగదీశ్వర వాసుదేవ. ఆరామ పుష్పాణి మనోహరాణి జలాశయస్థాని సుపల్లవాని సువర్ణ పుష్పాణి మయార్పితాని గృహాణ శ్రీవత్సధర ప్రసీద. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. పుష్పాణి సమర్పయామి. కేయూరకటకే చైవ హస్తే చిత్రాంగుళీయకం మాణిక్యోల్లాసిమకుటం కుండలే హారశోభితం నాభౌ నాయకరత్నం చ నూపురే హారపద్మయోః అంగుళీముద్రికాశ్చైవ గృహ్యంతాం అస్మదర్పితాః. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. ఆభరణాని సమర్పయామి. పూజలో ఇప్పుడు 10 ఉపచారాలు పూర్తయ్యాయి. ఇప్పుడు స్వామికి అంగపూజ చేద్దాం. ఈ అంగపూజలో ఒక్కొక్క నామం చదువుతున్నప్పుడు ఒక్కొక్క పుష్పాన్ని సమర్పించండి. శ్రీ అనంతాయ నమః పాదౌ పూజయామి. శ్రీ విష్ణవే నమః గుల్ఫౌ పూజయామి. శ్రీ అచ్యుతాయ నమః జానుని పూజయామి. శ్రీ కామజనకాయ నమః ఊరు పూజయామి. శ్రీ అనిరుద్ధాయ నమః కటిం పూజయామి. శ్రీ పద్మనాభాయ నమః నాభిం పూజయామి. శ్రీ జనార్దనాయ నమః ఉదరం పూజయామి. శ్రీ ప్రద్యుమ్నాయ నమః కుక్షిం పూజయామి. శ్రీ వాసుదేవాయ నమః హృదయం పూజయామి. శ్రీ నారాయణాయ నమః వక్షస్థలం పూజయామి. శ్రీ సంకర్షణాయ నమః కంఠం పూజయామి. శ్రీ చతుర్భుజాయ నమః స్కంధౌ పూజయామి. శ్రీ ఉపేంద్రాయ నమః బాహూన్ పూజయామి. శ్రీ శంఖచక్ర గదా పద్మధారిణే నమః హస్తాన్ పూజయామి. శ్రీధరాయ నమః ముఖం పూజయామి. శ్రీ నవమౌక్తికనాసాగ్రాయ నమః నాసికాం పూజయామి. శ్రీ సూర్యచంద్రాగ్నిలోచనాయ నమః నేత్రాణి పూజయామి. శ్రీ గోవిందాయ నమః శిరః పూజయామి. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు పూజలో అష్టోత్తరం, సహస్రనామం అలాంటివన్నీ చదువుకోవచ్చు. మీకు విష్ణు సహస్రనామం చేతనైతే కనుక ఇక్కడ చదువుకోవచ్చు. మనం పూజలో స్వామికి అష్టోత్తరం చదువుదాం. అష్టోత్తరం చదవడానికి 2 మార్గాలు ఉంటాయి. ఒకటి నామాల రూపంలో 108 నామాల కింద చదవడం, లేకపోతే అదే అష్టోత్తరాన్ని స్తోత్రం రూపంలో, శ్లోకాల రూపంలో చదవడం. మనం స్తోత్రంలాగా చదువుదాం. శ్రీకృష్ణ కమలానాథో వాసుదేవ సనాతనః వసుదేవాత్మజః పుణ్యో లీలామానుష విగ్రహః శ్రీవత్స కౌస్తుభధరో యశోదావత్సలో హరిః చతుర్భుజాత్త చక్రాసీ గదా శంఖాద్యుదాయుధః దేవకీనందన శ్రీశో నందగోపప్రియాత్మజః యమునావేగ సంహారీ బలభద్రప్రియానుజః పూతనా జీవితహరః శకటాసురభంజనః నందవ్రజజనానందీ సచ్చిదానంద విగ్రహః నవనీత విలిప్తాంగో నవనీతనటో నఘః నవనీతనవాహారో ముచికుంద ప్రసాదకః షోడశస్త్రీ సహస్రేశః త్రిభంగీ మధురాకృతిః శుకవాగమృతాద్బిందుర్గోవిందో యోగినాం పతిః వత్సవాటచోనంతో ధేనుకాసురభంజనః తృణీకృతతృణావర్తో యమళార్జునభంజనః ఉత్తాలతాళభేత్తా చ తమాలశ్యామలాకృతిః గోపగోపీశ్వరో యోగీ కోటిసూర్యసమప్రభః ఇళాపతిః పరంజ్యోతిర్యాదవేంద్రో యదూద్వహః వనమాలీ పీతవాసాః పారిజాతాపహారకః గోవర్ధనచలోద్ధర్తా గోపాలः సర్వపాలకः అజో నిరంజనः కామజనకः కంజలోచనः మధురా మధురానాథో ద్వారకానాయకో బలీ బృందావనాంత సంచారీ తులసీదామభూషణः శమంతకమణేర్హర్తా నరనారాయణాత్మకः కుబ్జా కృష్ణాంబరధరో మాయీ పరమపూరుషः ముష్టికాసురచాణూరమల్లయుద్ధ విశారదः సంసారవైరీ కంసారిర్మురారిర్నరకాంతకः అనాదిబ్రహ్మచారీ చ కృష్ణావ్యసనకర్షకः శిశుపాలశిరచ్ఛేత్తా దుర్యోధనకులాంతకः విదురాక్రూరవరదో విశ్వరూపప్రదర్శకः సత్యవాక్ సత్యసంకల్ప సత్యభామారతో జయీ సుభద్రాపూర్వజో విష్ణుర్భీష్మముక్తిప్రదాయకः జగద్గురుర్జగన్నాథో వేణునాద విశారదः వృషభాసుర విధ్వంసీ బాణాసురకరాంతకः యుధిష్ఠిరః ప్రతిష్ఠాతా బర్హి బర్హావతంసకः పార్థసారథిరవ్యక్తో గీతామృతమహోదధిः కాళీయఫణిమాణిక్యరంజితశ్రీపదాంబుజः దామోదరో యజ్ఞభోక్తా దానవేంద్ర వినాశకः నారాయణః పరం బ్రహ్మ పన్నగాశనవాహనः జలక్రీడా సమాసక్త గోపీవస్త్రాపహారకः పుణ్యశ్లోకస్తీర్థపాదో వేదవేద్యోదయానిధిः సర్వతీర్థాత్మకः సర్వగ్రహరూపీ పరాత్పరः. ఏవం శ్రీకృష్ణదేవస్య నామ్నామష్టోత్తరం శతం కృష్ణనామామృతం నామ పరమానందకారకం అత్యుపద్రవదోషఘ్నం పరమాయుష్యవర్ధనం.
ఇది స్వామి అష్టోత్తరం. ఇప్పుడు తోరం ఉంది కదా మీరు ఇందాక చేసింది, ఈ పూజలో తోరం కూడా భగవత్ స్వరూపమే, అందుకే ఆ తోరానికి అంత ప్రాముఖ్యత. ఇప్పుడు దానికి 14 గ్రంథులు అంటే ముడులు ఉన్నాయి కదా, ఆ ఒక్కొక్క ముడికి ఒక్కొక్క నామం ఉంది, అది చెప్తూ పూజ చేద్దాం. మీరు పుష్పాలను ఉంచండి దానిపైన. శ్రీకృష్ణాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి. శ్రీ విష్ణవే నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. శ్రీ జిష్ణవే నమః తృతీయ గ్రంథిం పూజయామి. శ్రీకాలాయ నమః చతుర్థ గ్రంథిం పూజయామి. శ్రీ బ్రహ్మణే నమః పంచమ గ్రంథిం పూజయామి. శ్రీ భాస్కరాయ నమః షష్టమ గ్రంథిం పూజయామి. శ్రీ శేషాయ నమః సప్తమ గ్రంథిం పూజయామి. శ్రీ సోమాయ నమః అష్టమ గ్రంథిం పూజయామి. శ్రీ ఈశ్వరాయ నమః నవమ గ్రంథిం పూజయామి. శ్రీ విశ్వాత్మనే నమః దశమ గ్రంథిం పూజయామి. శ్రీ మహాకాలాయ నమః ఏకాదశ గ్రంథిం పూజయామి. శ్రీ సృష్టిస్థిత్యంతకారిణే నమః ద్వాదశ గ్రంథిం పూజయామి. శ్రీ అచ్యుతాయ నమః త్రయోదశ గ్రంథిం పూజయామి. శ్రీ అనంత పద్మనాభాయ నమః చతుర్దశ గ్రంథిం పూజయామి. ఇక్కడతో అష్టోత్తరము, గ్రంథి పూజ అన్నీ పూర్తయ్యాయి కదా. ఇంకా ఆఖరి పంచోపచార పూజకి వెళదాం. ఇప్పుడు అగరబత్తి స్వామికి చూపిస్తూ ఇదిగో ఈ శ్లోకం చదవండి. వనస్పతిరసైర్దివ్యైర్నానాగంధైః సుసంయుతం ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. ఇప్పుడు స్వామికి దీపాన్ని చూపిస్తూ ఈ శ్లోకం చదవండి. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం మయా గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఒక ఉద్ధరణితో నీళ్లు చూపించి ఆ పాత్రలో వేసేయండి. ఇప్పుడు స్వామికి నైవేద్యాన్ని సమర్పిద్దాం. అందుకని మీరు చేసి పెట్టిన ప్రసాదం తెచ్చి ఇక్కడ పెట్టుకోండి. అలాగే ఒకవేళ మీరు కొబ్బరికాయ కొట్టినా అది, పళ్ళు అవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టుకోండి. నైవేద్యం గృహ్యతాం దేవా భక్తిం మేహ్యచలాంకురు ఫలాని చ సుపక్వాని స్వీకురు జ్ఞానదాయక. సత్యం త్వర్తేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి.
శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. ప్రాణాత్మనే నమః. అపానాత్మనే నమః. వ్యానాత్మనే నమః. ఉదానాత్మనే నమః. సమానాత్మనే నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతమస్తు అమృతాపిధానమసి. పరబ్రహ్మణే నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళనం సమర్పయామి. పాదౌ ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు స్వామికి తాంబూలాన్ని సమర్పిస్తూ ఈ శ్లోకం చదవండి. పూగీ ఫలైః సకర్పూరైర్నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు కర్పూరాన్ని వెలిగించండి. స్వామికి హారతిద్దాం మనం, నీరాజనం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. కర్పూర నీరాజన దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు ఒక పుష్పాన్ని చేతిలోకి తీసుకోండి, మంత్రపుష్పం సమర్పిద్దాం. నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనే పురుషాయ శాశ్వతే సహస్రకోటీయుగధారిణే నమః. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. సువర్ణ దివ్యమంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఇప్పుడు చామరం వీస్తూ ఈ శ్లోకం చదవండి. ఛత్ర చామర గీత నృత్యాందోళికాశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా యథాశక్తి పూజయా చ భగవాన్ సర్వాత్మకః. శ్రీ అనంత పద్మనాభదేవతా సుప్రసన్న సుప్రీతో వరదో భవతు.
పూజ పూర్తయింది కదా, ఇప్పుడు స్వస్తి చెప్దాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఇప్పుడు తీర్థం తీసుకుంటూ ఈ శ్లోకం చదవండి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ అనంత పద్మనాభ పాదోదకం పిబేత్. ఇప్పుడు ఇందాకటి తోరం ఉంది కదా, అది భక్తితో కళ్ళకద్దుకుని కుడి చేతికి కట్టుకుంటూ ఇదిగో ఈ శ్లోకం చదవండి. సంసార గహ్వర గుహాసు సుఖం విహర్తుం వాంఛంతి యే కురుకులోద్వహ శుద్ధ సత్వాః సంపూజ్య చ త్రిభువనేశమనంతరూపం బధ్నంతి దక్షిణకరే వరతోరకం తే. శ్రీ అనంత పద్మనాభస్వామినే నమః. తోరబంధనం కరిష్యామి. ఇప్పుడు ఈ తోరం కట్టుకున్నాక దీని ముందు సంవత్సరం ఉంటుంది కదా, అంటే ఇదే మొదటిసారి కాకుండా కొన్ని సంవత్సరాల పాటు చేస్తున్నారు అనుకోండి, ముందు సంవత్సరం తోరం ఉంటుంది, అది తీసేసేయండి. ఆ తీసేటప్పుడు కూడా దానికి ఒక శ్లోకం ఉంది, ఇదిగో ఇప్పుడు అది చదువుదాం. అనంతానంత దేవేశ అనంత ఫలదాయక సూత్రగ్రంథిషు సంస్థాయ విశ్వరూపాయ తే నమః. ఇది అయిపోయాక ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళకి ప్రసాదం కానీ లేకపోతే వాయనం కానీ ఏదో దక్షిణ తాంబూలం ఇస్తూ ఉంటే కనుక ఈ శ్లోకం చదువుతూ అప్పుడు ఇవ్వండి. అనంతః ప్రతిగృహ్ణాతి అనంతో వై దదాతి చ అనంతస్తారకోభాభ్యాం అనంతాయ నమో నమః. ఆ వచ్చిన వాళ్ళల్లో అనంత పద్మనాభస్వామిని చూస్తూ ఇచ్చి వాళ్ళకి నమస్కారం చేయండి. ఇక్కడతో మొత్తం పూర్తయిపోయినట్టే. మీకు అనంత పద్మనాభస్వామి దయ వల్ల సకల శుభాలు జరిగి మీ కుటుంబం అంతా ఆయురారోగ్య ఐశ్వర్య సుఖశాంతులతో స్వామి దయ వల్ల హాయిగా ఉండాలి అని కోరుకుంటున్నాం. శ్రీమాత్రే నమః.
మీ అందరికీ అనంత చతుర్దశి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.